నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జవహర్ భారతి కళాశాల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కాలేజీలో ఉన్న ఎం హలో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యం ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి శాలువాలు కప్పి, పుష్పగుచ్చంలు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ జి సతీష్ రెడ్డి జవహర్ భారతి గౌరవ జీవిత సభ్యత్వం ఎమ్మెల్యే అందజేసి ఆయనకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జవహర్ భారతి కళాశాలకు ఆయనకు ఎంతో అనుబంధ ఉందన్నారు. ఇదే కాలేజీలో విద్యార్థిగా చదివి, ఇదే కాలేజీలో అధ్యాపకుడిగా విద్యను బోధించి ఈ రోజు శాసన సభ్యుడిగా కావలికి సేవ చేసుకోవటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. జవహర్ భారతి కాలేజీలో చదువుకున్న ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారన్నారు. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో, కావలి మీద ప్రేమతో 1956 సంవత్సరంలో జవహర్ భారతి కాలేజీగా నామకరణ చేయడం జరిగిందన్నారు. 1954 సంవత్సరం నుండి కాలేజీ యాజమాన్యమే గౌరవ జీవిత సభ్యత్వం ఇస్తుండడం శుభపరిణామం అన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి ఇంటికి విద్యను తీసుకుని వెళ్లి విద్యార్థులను ప్రయోజకులుగా మార్చిన కాలేజీ జవహర్ భారతి కాలేజీ ఒకటే అని ఆయన తెలిపారు. ప్రతి విద్యార్థి కూడా ఇష్టంతో చదివి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చిస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన కోరుకుంటున్నాను అన్నారు.